తెలంగాణ ప్రభుత్వ యువజన సర్వీసుల శాఖ ఆధ్వర్యంలో హుస్నాబాద్ నియోజకవర్గ స్థాయిలో నిర్వహిస్తున్న జాబ్ మేళాకు అపూర్వ స్పందన లభించింది. హుస్నాబాద్లో తొలిసారిగా నిర్వహించిన ఈ జాబ్ మేళా ప్రారంభోత్సవానికి మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాబ్ మేళా కార్యక్రమంలో నియోజకవర్గంలో 0 నుండి పీజీ వరకు చదివిన వారికి ఉద్యోగ అవకాశాలు పొందే విధంగా మేళా నిర్వహిస్తున్నామన్నారు. మన రాష్ట్రంలోనే కాకుండా విదేశాల్లో కూడా చాలా అవకాశాలు ఉన్నాయన్నారు. ఎంపిక కాబడిన యువతకు అన్ని రకాల విభాగాల్లో శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుందన్నారు. మేళాకు వచ్చిన నిరుద్యోగ యువతి యువకులకు అన్ని రకాల వసతి సౌకర్యాలతో పాటు భోజనం వసతి సౌకర్యాలు కల్పించామన్నారు. అనంతరం వివిధ కంపెనీలలో ఎంపికైన వారికి మంత్రి పొన్నం ప్రభాకర్ నియామక పత్రాలు అందజేసి అభినందించారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ యువజన సర్వీసుల శాఖ నుంచి ఏర్పాటు చేసే జాబ్ మేళాలో 0 నుంచి పీజీ వరకు నిరుద్యోగులైన వాళ్ళందరూ హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకున్న వాళ్ళు దాదాపు 6,000 మంది ఉన్నారు. వాళ్ళందరికీ మంచి మంచి ఉద్యోగాలు రావాలని సందర్భంగా ఆ భగవంతుడిని ప్రార్థిస్తా ఉన్నా. ఇది కాక కూడా విదేశాల్లో ఉద్యోగాలకు సంబంధించిన ఒక ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అనేకమైనటువంటి అవకాశాలు నర్సింగ్ చదువుకున్నటువంటి వాళ్ళు కావచ్చు, కన్స్ట్రక్షన్ సంబంధించి కావచ్చు, మెకానిక్స్ సంబంధించి కావచ్చు, అనేక రకాలుగా అక్కడ ఉద్యోగాలు 2-2 లక్షల ఉద్యోగ జీతం దొరికే విధంగా ఇండియన్ మనీ లోపల అవకాశాలు ఉన్నాయి. దాన్ని కూడా ఒక్కసారి ఇండియాలో అందరూ కూడా చూడండి. దాన్ని నేను జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నా, అదేవిధంగా టామ్కామ్ ఆఫీసర్ కూడా కోరుతా ఉన్నా. వాళ్ళను మండల వారిగా ఇటువంటి ఏర్పాటు చేసినట్టయితే ఈ గ్రామీణ ప్రాంతం లోపల గిరిజనులు లేదా పేదలు ఎక్కువ ఈ ప్రాంతం లోపల ఈ యొక్క విదేశీ విద్య ఉద్యోగాల అవకాశాన్ని కూడా ఒక పెద్ద అవకాశంగా కల్పించాలని సందర్భంగా కోరుతూ, మరి మదన్ మోహన్ గారి మిత్రుడు, ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఓపికగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతం నుంచి ఎక్కువగా ఉద్యోగాలు వచ్చే విధంగా వాళ్ళందరికీ కొంచెం సానుకూలంగా అవకాశం అని చెప్పి కోరుతా ఉన్నాం. నేను ముందుగా ఎన్నికలప్పుడు కూడా చెప్పిన ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు, విద్య, వైద్యము, వ్యవసాయానికి సంబంధించి టూరిజం రంగాల లోపల అనేక అవకాశాలను కల్పించడానికి నా ప్రయత్నం చేస్తా అని చెప్పినాం. హుస్నాబాద్లో మొదటిసారి ఈ యొక్క జాబ్ మేళా జరుగుతూ ఉంది. ఇందులో ఏదైనా లోటుపాట్లు ఉంటే భవిష్యత్తులో సరిదిద్దుకొని ప్రభుత్వం తరఫున మరింత పకడ్బందీగా ఈ జాబ్ మేళాలు మండల స్థాయి అవసరమైతే నిర్వహించి.